ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య భీకర యుద్ధం కొనసాగుతుంది. ఇరాన్లోని అణు కేంద్రాలు, వైమానిక స్థావరాలే లక్ష్యంగా ఇజ్రాయెల్ సైన్యం దాడులకు పాల్పడుతుంది. మరోవైపు ఇజ్రాయెల్ దాడులను ఇరాన్ సైన్యం తిప్పికొడుతుంది. దీంతో ఇరు దేశాల మధ్య యుద్ధం ఉధృతంగా మారింది. ఇప్పటికే ఇజ్రాయెల్ జరిపిన దాడుల్లో ఇరాన్కు చెందిన కీలక సైన్యాధికారులు, శాస్త్రవేత్తలు మృతి చెందారు. ఇజ్రాయెల్ మరోసారి జూన్ 14న ఇరాన్ పై క్షిపణులతో దాడులు చేపట్టింది. కంగాన్లోని సౌత్ పోర్ట్ సిటీ వద్ద గల సౌత్ పార్స్ చమురు శుద్ధి కేంద్రంపై ఇజ్రాయెల్ డ్రోన్లతో దాడులకు పాల్పడింది. ఇరాన్ ఆయిల్ అండ్ సహజవాయు కేంద్రంపై ఇజ్రాయెల్ దాడులు చేయడం ఇదే తొలిసారి. సౌత్ పార్స్ ఫేజ్లోని 14 ఆయిల్ రిఫైనరీలపై ఇజ్రాయెల్ డ్రోన్లతో విరుచుకుపడింది. దీంతో చమురు శుద్ధి కేంద్రాలన్నీ ధ్వంసమయ్యాయి. ఇరాన్లోని చమురు శుద్ధి, సహజవాయు ఉత్పత్తి కేంద్రాలే లక్ష్యంగా ఇజ్రాయెల్ దాడులు చేస్తుంది. దీన్ని బట్టి ఇరాన్ ఆర్థిక వ్యవస్థను దెబ్బతీసే విధంగా ఇజ్రాయెల్ పథకం రచిస్తున్నట్లు తెలుస్తుంది. ఇరాన్లోని చమురు శుద్ధి కేంద్రాలపై దాడుల నేపథ్యంలో పెట్రోల్, డీజిల్ ధరలు భారీగా పెరిగే ప్రమాదం ఉంది. దీంతో ఈ ఘర్షణలపై ప్రపంచ దేశాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. తాము జరిపిన దాడుల్లో టెహ్రాన్లోని ఇరాన్ న్యూక్లియర్ ప్రాజెక్టులో భాగమైన 9 మంది సీనియర్ శాస్త్రవేత్తలు హతమైనట్లు ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ తన అధికారిక ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేసింది. అణ్వాయుధాలను తయారు చేస్తున్న ఈ న్యూక్లియర్ ప్రాజెక్టుపై దాడి చేసినట్లు ఇజ్రాయెల్ ప్రకటించింది. ఇక ఇజ్రాయెల్ జూన్ 13న జరిపిన దాడుల్లో 78 మంది ఇరాన్ పౌరులు మృతి చెందినట్లు తెలుస్తుంది. 329 మందికి పైగా గాయపడినట్లు సమాచారం. మరోవైపు ఇరాన్ కూడా ఇజ్రాయెల్ పై దాడులు చేస్తుంది. డ్రోన్లు, మిసైళ్లతో దాడులకు పాల్పడుతుంది.